హలో ఫ్రెండ్స్, నమస్తే అండి. Welcome to LK channel. Friends చూసా ప్రజెంట్ మనము ఈరోజు ఆదివారం pileru మార్కెట్ అయితే ఉన్నామండి. సో వర్షం పడింది, మామూలుగానే మార్కెట్లు కాస్త డల్గానే ఉన్నాయి. సో అందులో వర్షం పడింది. సో ఇక్కడ చూసేటి మనకి అన్నీ కూడా చిన్నపిల్లలకు సంబంధించి ఈ వీడియోలో అయితే చేస్తాం. సో రేట్లు ఎట్లున్నాయి, ఎట్లా పోతాయి అనేది కనుక్కుందాం. ఈ వారం సరుకు కాస్త తక్కువనే వచ్చింది ఈ పిల్లలు. సో వర్షం కారణంగా అయి ఉండొచ్చు, లేదంటే మార్కెట్లు డౌన్గా ఉండొచ్చు. అందువల్ల సరుకు అయితే కాస్త తక్కువ వచ్చింది. సో రేట్లు అయితే మాత్రం రేట్లు అయితే బాగానే ఉన్నాయి అని చెప్తాను. సో ఎట్లున్నాయి, తగ్గినాయా లేదా పెరిగినాయా అని చూద్దామండి. సో దీంట్లో అయితే బేరం అయినట్టు ఉన్నాయి, మంచి క్వాలిటీలో ఉండే పిల్లలు. సో దాని తర్వాత ఇక్కడ ఒక బ్యాచ్ అయితే ఉంది, ఈ బ్యాచ్లో ఉన్నాయా లేదా కనుక్కుందాం. సో షెడ్లో చాలామంది పిల్లలు అడుగుతున్నారు. సో ఎట్లా రేట్లు పోతున్నాయి, ఏ సైజు పిల్లలు కొనుక్కోవాలి అనేది కూడా మనం అయితే మాట్లాడదామండి. చిన్నపిల్లలు కొంటే బెటరా, పెద్ద పిల్లల సైజులో ఉండేటి కొంటే బెటరా అనేది మనం మాట్లాడదాం రైతులతో కానీ వ్యాపారస్తులతో కానీ. సో దాంట్లో సంబంధించి డీటెయిల్ ఫుల్గా అయితే మాట్లాడదాం అనమాట. అడ్రస్ మనం చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి చిత్తూరు డిస్టిక్ అండి. ప్రజెంట్ డివైడ్ అయిన అన్నమయ్య జిల్లా. సో pileru టౌన్లోకి వస్తుంది అనమాట. రైల్వే స్టేషన్ అయితే ఒక 1.5-2 కిలోమీటర్లు వస్తుంది. బస్ స్టాండ్కి ఆపోజిట్ వస్తుంది మెయిన్ రోడ్లోనే. సో చూద్దామండి. సో పిల్లలు అయితే చూద్దాం ఏం రేట్లు పోతున్నాయి ఏమనేసి. ఇక్కడైతే కొన్నారా లేదా అమ్ముతుంటారు. ఇవైతే బేరం అయితే అయినట్టు ఉన్నాయి. సో చాలామంది అయితే ఫైనల్గా మనం రేట్లు కనుక్కుందాం. అన్నీ కూడా దారాలతో కట్టేస్తానంటే అయిపోయినట్టు ఉన్నాయి, ఇవైతే అయిపోయినట్టు ఉన్నాయి. సో ఎంత రేట్లకి అయినాయి అన్నగారు? ఉన్నాయా? అయిపోయినాయా? అయిపోయినాయా? ఉన్నాయా?
ఓపా
అయిపోయినాయి. ఏం రేటుకి అయినాయనా? 16.5 జత. ఫ్రెండ్స్ ఇవన్నీ కూడా 16,500తో అయినాయంట. దీంట్లో చిన్న పెద్ద కలిపి అయితే ఉన్నాయి.
ఆయన పడాలి ఓనర్, ఆయన ఓనర్, ఈయన ఓనర్, ఈయన.
ఎవరు అన్నగారు? నిలబడినా ఏది నా భయపడతారు? నిలబడుకోండి అన్న, నిలబడుకోండి. ఇప్పుడు మీయేనా? మీయే. ఓకే, మీ జీవాలు ఆయనకు అమ్మినారు. ఓకే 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 ఓకే, మిమ్మల్ని కొంటాం. మీరు కొన్నారు. ఎన్ని పిల్లలు కొన్నారన్న? 15 పోటీ ఉన్నాయి. దీంట్లో చిన్న పెద్ద అన్ని కలిపి అయితే ఉన్నాయి. మొత్తం కట్ట మీద ఎంత కొన్నారు? 16,500, చిన్న పెద్ద అన్ని కలిపి. ఓకే, దీంట్లో చూడొచ్చండి ఒక 3-4 నెలల పిల్లల నుంచి కొన్ని అయితే ఒక 6 నెలలు 7 నెలలు అయితే ఉన్నాయి. మొత్తం కూడా 16,500తో కొన్నారట. జత మీద చూసుకుంటే మనకు 16,500, 16,500 రూపీస్తో కొన్నారు. పిల్లలు బాగున్నాయి, మంచి రేటుకే కొన్నారు. ఎట్లుంది మార్కెట్? రేట్లు ఎక్కువ ఉన్నాయా తక్కువ ఉన్నాయా? మార్కెట్ తక్కువ. మార్కెట్లు అయితే డౌన్గా ఉన్నాయి అంటూ ఉంటారు అనమాట. సో చూసుకోవచ్చండి. ఓకే, అదే అనమాట. ఇది వచ్చి ఫైనల్గా మనకి 16,000 చిల్లరకైతే అయితే కొన్నారట ఫైనల్గా. ఎన్ని పిల్లలు తెచ్చింటారనా? 20 పిల్లలు. అన్నీ అమ్మేశారు. పర్వాలేదు, రేట్లు ఇంకా ఉన్నాయా? ఓకే ఓకే, ఓకే, మీరే ఎక్కడి నుంచి వచ్చారన్న మీరు? ఎక్కడి నుంచి వచ్చారు మీరు? గాలివీడు నుంచి వచ్చారు. పర్వాలే, వాటంగా పట్టారు. ఓకే, వచ్చేస్తారులే, సెల్లుకి వచ్చేస్తారండి. ఓకేనా? సో బ్రదర్ చూద్దాం ఇక్కడ. బ్రదర్ కొనుక్కున్నారా అమ్ముతున్నారా? ఎంత కొన్నారు బ్రదర్? 16,000 పడినాయి జత. ఫ్రెండ్స్ చూడొచ్చండి, ఇవైతే 16,000తో కొన్నాడంట బ్రదర్. ఫైనల్గా మనకైతే ఇవైతే ఫైనల్ రేటు. ఒక్కొక్క పిల్ల 8,000 రూపాయలు పడింది. ఎంత ఏజ్ ఉండే పిల్లలు ఇవి? ఎన్ని నెలలు ఉంటాయి? ఐడియా ఏం లేదు. ఒక 3.5 నెలలు ఆ విధంగా అయితే ఉంటాయండి. 3.5 నెలల 4 నెలలు అయితే ఉంటాయి. మీరు మేపుకోవడానికే కదా, మళ్ళీ వ్యాపారం చేసేదానికి కాదు, మేపుకొని అమ్ముతారు. షెడ్ ఏమైనా ఉందా? ఎక్కడి నుంచి వచ్చారు మీరు? చిత్తూరు నుంచి వచ్చారు. ఓకే, ఇప్పుడు షెడ్లో పెట్టాలంటే ఎట్లాంటి పిల్లలు కొనుక్కుంటే బెటర్ అనుకుంటారు మీ అంచనా, మీ అనుభవం ప్రకారం? ఇట్లాంటి పిల్లలు సరిపోద్దా? ఫ్రెండ్స్ చూస్తే ఇప్పుడు 4 నెలల పిల్లలండి. సో షెడ్లో మేపుకోవడానికి ఇట్లాంటి పిల్ల అయినా కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది అని చెప్తున్నాడు అనమాట బ్రదరు. సో ఒక్కొక్క పిల్ల అయితే 8,000 రూపాయలు పడింది. ఇట్లాంటి పిల్లలు అయితే ఇబ్బంది ఏం లే. ఇప్పుడు ఏందో మూతి పుండు అవి ఇవి అంటారు, ఎట్లనా? ప్రస్తుతానికి ఏం లేదు. మీరు వ్యాక్సిన్ వేసుకోవాలా పోతానే. ఓకే, ఇంకా ఎన్ని ఉన్నాయి షెడ్లో? ఇంకా 10 ఉన్నాయి. ఎక్కడ చిత్తూరు? ఎక్కడ ఎక్కడ ఎంత ఎన్ని కిలోమీటర్స్ వస్తుంది? 45 వస్తుంది, 50 కిలోమీటర్స్ వస్తుంది అటు. Okay brother, thank you brother. So అదే అనమాట. సో 8,000 రూపాయలకి అయితే బ్రదర్ అయితే పిల్లలు అయితే కొన్నాడంటే ఈ పిల్లలు చూసుకోవచ్చండి. సో షెడ్లో ఇట్లాంటివి కానీ స్టార్ట్ చేయొచ్చు అని చెప్తున్నాడు. సో లైవ్ వెయిట్ మనం చూసుకుంటే ఒక్కొక్క పిల్ల ఒక 14, 16, 18 కూడా వచ్చేటివి ఉన్నాయి. 17, 18 అనుకుందాం యావరేజ్గా అండి, చూసుకోవచ్చు. దాని తర్వాత ఇక్కడ ఒక పెద్ద బ్యాచ్ అయితే ఉంది. ఈ బ్యాచ్ ఉందా లేదా అమ్మేశారా అనేది మనం అయితే మాట్లాడదామండి. సో ఉండదు ఈ బ్యాచ్. సో చూసుకోవచ్చండి. ఇవంతా కూడా ఒక 9 నెలలు ఆ విధంగా, 8 నెలలు 9 నెలలు ఆ విధంగా అయితే ఉన్నాయండి. ఇవైతే పెద్ద బ్యాచ్ అండి, కాస్త కొంచెం పెద్ద బ్యాచ్. ఓ దీంట్లో ఏం చెప్తారో కనుక్కుందాం మనము. అనగారు జత అని చెప్తాను అన్న, 25, 25,000 అని చెప్తారండి. దీంట్లోనే చెప్పడం వ్యాపారం చేసుకోవచ్చు, తగ్గింపు అనేది ఉంటుందండి. సో ఒక్కొక్క పిల్ల మనకి 12,500 రూపాయలు అని చెప్తారు. సో చెప్పడం అయితే ఆ రేటు ఉంది కానీ తగ్గింపు అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఇవి కూడా అంతేనా? ఇవంతా మొత్తం కట్ట మీద అంతా. సో 25,000 రూపాయలు ఒక్కొక్క పిల్ల 12,500 చెప్తారు. ఓకే, ఒక్కొక్క పిల్లని 12,500 రూపీస్ అని చెప్తారండి. చెప్పడం వ్యాపారం చేసుకోవచ్చు, తగ్గింపు అనేది ఉంటుందండి, చూసుకోవచ్చండి. ఒక్కొక్క పిల్ల 12,500 చెప్పినప్పుడు మనకి కిలోలో మనకు క్యాలిక్యులేట్ చేసుకుంటే కనుక ఒక్కొక్క పిల్ల ఒక 14, 16, 17 ఆ విధంగా అయితే వచ్చేట్టుగా ఉందండి. సో చెప్పే రేట్ అయితే ఉంది కానీ తగ్గింపు అనేది ఖచ్చితంగా ఉంటుందండి, చూసుకోవచ్చు ఈ పిల్లలు. సో ఇట్లాంటి పిల్లలు కూడా షెడ్కి అయితే వేయచ్చు మనము. సో తొందరగా అనేది అమ్ముకుంటాం దీంట్లో అయితే 2-3 నెలలు అయితే అమ్మేయచ్చు అనమాట దీంట్లో అయితే. సో చూసుకోవచ్చండి. దాని తర్వాత ఇక్కడ ఒక బ్యాచ్ అయితే అయినట్టుంది, వ్యాపారం అయిపోయినట్టుండే. సో ఎన్ని కొన్నారు ఎంత అనేది మనం కనుక్కుందాము. సో అయితే ఇవన్నీ కూడా మొత్తం లోడ్ అవుతున్నాయి బండికి.
దాని తర్వాత ఈడ ఒక బ్యాచ్ అయితే ఉంది. ఈ బ్యాచ్లో ఉండే అన్నా కొనుక్కున్నారా? ఎంత పడ్డాయి అన్న జత? 15,000 పడ్డాయి. సో పిల్లలు అయితే చూసుకోవచ్చండి, ఇవి 15,000 రూపాయలకైతే కొన్నారండి జత మీద.
ఐఫోన్ ఉంటే చెప్పు ఒకటి.
అన్నా
ఐఫోన్ ఉంటే చెప్పు సెకండ్ హ్యాండ్లో అన్న.
చెప్తానులేనా, ప్రస్తుతానికి లేదా?
ఇది కొత్తది కొన్నావా?
కొత్తదేనా మంది?
దండిగా అయిపోయింది లెక్క నీ యూట్యూబ్లో.
ఏం లేదన్నా, అంత ఏడదన్నా.
నెలకి 20-30 వస్తుందా? లేదే పని చేస్తా సీను పుయ్య.
15,000 రూపీస్ ఒక్కొక్క పిల్లని 7,500 రూపాయలకి అయితే కొన్నారంట. ఏమన్నా ఎన్ని తెచ్చారు అన్నా? ఎన్ని తెచ్చారు? అయిపోయినాయి ఏముండాయా? అయిపోయినాయి. ఈ పిల్లలు మీయేనా? కాదు, ఓకే. ఒక్కొక్క పిల్లని 7,500 రూపాయలకి అయితే ఫైనల్గా అయిపోయినాయండి. చూసుకోవచ్చు ఈ పిల్లల్ని. సో ఇవన్నీ కూడా చాలా వరకు అయితే మనం అయితే ఎగ్జాక్ట్ రేట్లు అనేది చూస్తూ ఉన్నాము. సో ఎందుకంటే ఇవి ఫైనల్ రేట్లు అండి, మనకి అమ్మిండి వాళ్ళ దగ్గర చూస్తున్నాం కాబట్టి. సో ఇక్కడ ఒక లోడ్ అయింది ఈ బ్యాచ్లో. అన్నగారు అయిపోయినాయి కదా, కొనుక్కున్నారు. ఇంకా 2 పిల్లలు కావాలి. ఇప్పుడు ఎన్ని కొన్నారన్నా? 18 కొన్నారు. ఎక్కడి నుంచి వచ్చారు? బాగారాబాద్ నుంచి. ఎంత పడినాయి జత ఇవి? 17,000. బాగున్నానన్నా. అవునా, ఓకేనా, thank you. Okay okay. 17,000కి అయితే కొన్నారని చూసుకోవచ్చండి ఈ పిల్లల్ని. సో జత మీద వచ్చి మనకు 17,000, జత 17,000. ఇంకా కొన్నాలా చూడొచ్చండి ఈ పిల్లలు. ఇవన్నీ కూడా 17,000 రూపాయలతో జత మీద అయితే అయిపోయినాడు. చూడొచ్చండి ఇవన్నీ కూడా. ఎట్లుందన్న మార్కెట్? పర్వాలేదా? రేట్లు పర్వాలేదా? సో అదే అనమాట. సో ఈ పిల్లలు అయిపోయినాయి 17,000 అని కూడా ఒక్కొక్క పిల్ల మనకి 8 2 16, 8,500తో అయితే అయినాయి అనమాట ఫైనల్గా. చూసుకోవచ్చు. ఈరోజు మార్కెట్ పిల్లలు కొద్దిగా తక్కువ ఉన్నాయి కానీ పర్వాలే, కొంచెం రేట్లు అయితే అనుకూలంగా ఉన్నాయి. నమస్తే, అయిపోయినాయి ఉన్నాయా? ఏనా ఉన్నాయా? అయిపోయినాయా? ఎన్ని తెచ్చినావు? పర్వాలేదా? హ్యాపీనా? పర్వాలేదులే, మీరు సంతోషం. ఆయన సంపాదించుకునేది మనకు కావాలా. దాని తర్వాత ఇక్కడ ఒక బ్యాచ్ అయితే ఉందండి. హాయ్ అన్న. సో ఇక్కడ బ్యాచ్ అయితే ఉందండి. సో ఈ బ్యాచ్లో ఏం చెప్తారో కనుక్కుందాం. ఉన్నాయి అయిపోయినాయి అనేసి. అన్నగారు ఎంత చెప్తాను జత? 26.5. సో 26,500 రూపాయలు అయితే చెప్తానండి. దీంట్లో ఈ పిల్లల్ని చెప్పడం వ్యాపారం చేసుకోవచ్చు, తగ్గింపు అనేది ఉంటుందండి. చూసుకోవచ్చు ఈ పిల్లలు 26,000, 26,000తో చెప్తాను. సో చూసుకోండి, మొత్తం వ్యాపారాలు జరుగుతున్నాయి మొత్తం కూడా. సో వర్షం కారణంగా కొద్దిగా ఫ్రీ ప్లేస్ కనిపిస్తుంది కానీ సో ఈ రేంజ్లో ఉండదండి. సో మామూలుగా అయితే అసలు జనాలు కాలు పెట్టేదానికి కూడా ప్లేస్ లేకుండా ఉంటుంది, ఆ రేంజ్లో ఉంటుంది అనమాట. సో అవన్నీ కూడా మొత్తం నెల్లూరు జుడిపిలో చాలా వరకు అయితే ఉన్నాయండి, చూసుకోవచ్చు.
ఫ్రెండ్స్, మీరు షెడ్లు కొనేటప్పుడు చాలా జాగ్రత్తగా తీసుకోండి. సెలెక్టెడ్ పిల్లలు తీసుకోండి, కొంచెం అన్నీ చెక్ చేసుకోండి. కండ్లు కాళ్ళు అన్నీ కూడా చెక్ చేసుకోండి. ఎందుకంటే కొన్ని ఏళ్ళ కంట్లో పొరలు వస్తాయి. కొన్ని పిల్లలు అయితే కొంచెం కాళ్ళు వంకర అట్లా ఉంటాయి. బ్యాచ్లో చూసేటప్పుడు మొత్తం అయితే నీట్గా చూసుకొని కొనుక్కోండి. అదే ఇంకోటి సీజనల్ పరంగా సో ఏదైనా ప్రాబ్లమ్స్, ఈ మూతి పుండు ఇట్లాంటి రోగాలు ఉంటాయి, అవి కూడా చూసుకోండి. మార్కెట్లో కొనేటప్పుడు చాలా జాగ్రత్తగా తీసుకోవాలనేసి నా సజెషన్ అయితే మీకు చెప్తున్నానండి, చూసుకోవచ్చు. సో ప్రస్తుతానికి మనకు చిన్నపిల్లలకు సంబంధించి వీడియో అయితే చేస్తున్నాం. సో దాని తర్వాత మేకలు మేకపోతులకు సంబంధించి వీడియో కూడా చేద్దాం. సో ఏం రేట్లు పోతున్నాయి, ఏం మేకలు అనేది చూద్దాం. 2-3 వారాల నుంచి మేకలకు సంబంధించి వీడియో చేయలేదు మనము, ఎందుకంటే మేకలు చాలా వరకు తక్కువ వచ్చినాయి. ఈ వారం పర్వాలేదు బాగానే వచ్చినట్టుడే. సో అవి కూడా మనం అయితే క్లియర్గా మాట్లాడదామండి. Thank you so much.